అందరికీ నమస్తే, నా పేరు Radhika. Welcome back to Telangana ammayi vantalu. ఈరోజు వీడియోలో ఉదయాన్నే లంచ్ బాక్స్లలోకి హడావిడి లేకుండా కమ్మటి వెజ్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ఏడెనిమిది వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోకి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలను తీసుకొని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వగానే ముందుగానే క్యారెట్, క్యాబేజీ, ఒక క్యాప్సికమ్, ఒక చిన్న ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఇంట్లో ఉంటే కనుక పన్నీర్ అండి, పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. Half teaspoon pepper powder, one teaspoon vinegar, one teaspoon soya sauce వేసుకొని అందులోకి one teaspoon red chilli సాస్ని, one tea spoon tomato సాస్ని వేసుకొని వన్ టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, అవి వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పొడి పొడిగా వండుకున్న రెండు కప్పుల రైస్ని వేసేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని వేసేసుకొని స్టవ్ ఆపేస్తే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. వీకెండ్స్లో క్విక్గా చేసుకోవాలి అన్నప్పుడు ఇలా ఓసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లలోకి అయితే పర్ఫెక్ట్ రెసిపీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.